నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల భారీ వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. మంగళవారం అర్ధరాత్రి నుంచి వాతావరణం క్రమంగా మెరుగుపడుతూ ఉందని చెప్పి, మేఘాలు తగ్గుముఖం పట్టడంతో వర్షాలు కురిసే అవకాశాలు క్రమంగా కనుమరుగు అవుతూ ఉన్నాయని చెప్పి కువైట్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఇదిలా ఉండగా రాబోయే కొన్ని గంటలలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో పొగమంచు ఏర్పడే అవకాశాలను వాతావరణ శాఖ తెలియజేసింది. శుక్రవారం ఉదయం మళ్లీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి రోడ్లపైన సిగ్నల్స్ ను ఫాలో కావాలి. పొగమంచు కారణంగా దృశ్యమానత తగ్గే అవకాశం ఉందని చెప్పి ప్రయాణించే సమయంలో వార్నింగ్ లైట్లను తప్పనిసరిగా ఉపయోగించాలని చెప్పి, అలాగే అధికారుల సూచనలను పాటించాలని చెప్పి కువైట్లో ఉన్న డ్రైవర్లను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు వాతావరణ శాఖ కోరింది. కువైట్లో మనం చూసుకుంటే పొగమంచు కారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పొగమంచు ఉన్నప్పుడు మనమైతే వార్నింగ్ లైట్లను మనం ఆన్ చేసి మెల్లగా వేగంగా నడపకుండా చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి, అలాగే ఈ యొక్క పొగమంచు ఉన్నప్పుడు రోడ్డు సరిగా కనపడదు కాబట్టి, ముందు ఉండే వాహనం కూడా కనపడదు కాబట్టి, గతంలో కూడా ఇలాగే పొగమంచు ఏర్పడినప్పుడు చాలా ప్రమాదాలు జరిగాయి, చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. కాబట్టి పొగమంచు ఉన్నప్పుడు డ్రైవర్ అన్నలు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.